ఇటువైపు గురువు మహాదేవ్, వీరు ఇద్దరు ఎప్పుడైతే కలిశారో భీమ్ అనే చిన్న కుర్రవాడు ఎదిగి మన దేశానికి ఉపయోగపడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్గా మారాడు ఈ భీమ్ అనే కుర్రవాడు. దానికి కారణం ఎవరు? వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళ గురువులు. వాళ్ళ అమ్మా నాన్నలు ఆ పిల్లవాడికి చక్కని వినయం, విధేయత నేర్పించకుంటే ఆ పిల్లవాడు అంత గొప్పవాడు అయ్యేవాడు కాదు. వాళ్ళు వినయము విధేయత నేర్పించి ఆయనకు మహాదేవ్ అనే గురువు దొరక్కుంటే ఆ పిల్లవాడు భీమ్గానే ఉండిపోయాడు. కానీ ఒకవైపు అమ్మా నాన్నలు, ఒకవైపు గురువు, వీళ్ళిద్దరూ కలిసి ఆ పిల్లవాడిని చక్కని సంస్కారము, చక్కని విద్య నేర్పించడం వల్ల ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్గా మారి మన అందరికీ భారత రాజ్యాంగాన్ని ఇచ్చారు. అది మనం నేర్చుకోవాల్సిన అంశం. ముఖ్యమైనది, తల్లిదండ్రులు పిల్లలకు చక్కని సంస్కారాన్ని, చక్కని వినయాన్ని గనక మీరు నేర్పించగలిగితే ఆ పిల్లలు గొప్పవాళ్ళు అవుతారు. దానికోసం ఒక రెండు ఉదాహరణలు ఇస్తాను. భీమ్ అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు, భీమ్. ఆ పిల్లవాడు మధ్యప్రదేశ్లో మాహూలో జన్మించాడు. వాళ్ళ నాన్నగారి పేరు రామ్జీ సక్పాల్, వాళ్ళ అమ్మగారి పేరు భీమాబాయి. వాళ్ళిద్దరూ కూడా చాలా పేద కుటుంబంలో పుట్టినవాళ్ళు. కానీ పిల్లలకు చక్కని వినయం నేర్పించారు, చక్కని విధేయత నేర్పించారు, చక్కని విషయాలు నేర్పించారు. ఆ పిల్లవాడు స్కూలుకు వెళ్ళిన తర్వాత ఇంకొక మహాదేవ్ అని ఒక గొప్ప ఉపాధ్యాయుడు దొరికాడు ఆ పిల్లవాడికి. ఎప్పుడు కూడా మనం మాట్లాడుతున్నప్పుడు మన మాటలో ప్రతిసారి అల్లూరి సీతారామరాజు అన్న పేరు ఖచ్చితంగా రావాల్సిందే. పిల్లలందరికీ అమ్మా నాన్నలకు కూడా చెబుతున్నారు, మీరు ఎప్పుడు ఏఎస్ఆర్ స్కూల్ అనకండి, దీన్ని అల్లూరి సీతారామరాజు స్కూల్ అని. ఎప్పుడైతే అటువంటి మహానుభావుల పేర్లు మనం మాట్లాడతామో మనలో కూడా దేశభక్తి పెరుగుతుంది. ఆ మహానుభావుడు ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కొని వంటి నిండా తూటాలు నింపుకొని వందే మాతరం అంటూ మన గడ్డ కోసం ప్రాణాలు వదిలిన మహానుభావుడు అల్లూరి సీతారామరాజు. అటువంటి వ్యక్తి యొక్క పేరు మీద ఈ స్కూల్ మనం పెట్టి నడుపుతున్నాం. కాబట్టి మన పిల్లలందరూ కూడా ఆ స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్క అల్లూరి సీతారామరాజు ఆ విధమైన పరివర్తన తీసుకురాగలిగితే ఇక్కడ చదివిన పిల్లలందరూ కూడా అల్లూరి సీతారామరాజు గారి యొక్క లక్షణాలను నేర్చుకుంటే చూడండి దేశం ఎంత గొప్పగా ముందుకు వెళుతుందో. ఆ బాధ్యత మళ్ళా తల్లిదండ్రులది. నిన్న ఒక ప్రొఫెసర్ గారితో మాట్లాడుతున్నాను నేను విశాఖపట్నం. ముఖ్యమైన తల్లిదండ్రులు పిల్లలకు చక్కని సంస్కారాన్ని, చక్కని వినయాన్ని గనక మీరు నేర్పించగలిగితే ఆ పిల్లలు గొప్పవాళ్ళు అవుతారు. దానికోసం ఒక రెండు ఉదాహరణలు ఇస్తాను.
భీమ్ అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు, భీమ్. ఆ పిల్లవాడు మధ్యప్రదేశ్లో మాహూలో జన్మించాడు. వాళ్ళ నాన్నగారి పేరు రామ్జీ సక్పాల్, వాళ్ళ అమ్మగారి పేరు భీమాబాయి. వాళ్ళిద్దరూ కూడా చాలా పేద కుటుంబంలో పుట్టినవాళ్ళు. కానీ పిల్లలకు చక్కని వినయం నేర్పించారు, చక్కని విధేయత నేర్పించారు, చక్కని విషయాలు నేర్పించారు. ఆ పిల్లవాడు స్కూలుకు వెళ్ళిన తర్వాత ఇంకొక మహదేవ్ అని ఒక గొప్ప ఉపాధ్యాయుడు దొరికాడు ఆ పిల్లవాడికి.